హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మన మార్కెట్లను గమనించినట్లయితే మోస్తరు లాభాలతో అయితే మొదలైనాయి. ఓపెనింగ్ నుంచి షార్ట్ ప్రాఫిట్స్తో అయితే మొదలవటం జరిగింది. అక్కడి నుంచి గ్లోబల్ మార్కెట్ల నుంచి కూడా మనకి సానుకూల సంకేతాలు అందటం వల్ల ఈ వారం ఆర్బీఐ ఎంపీసీ సమావేశాలు కూడా ఉండటంతో ఇన్వెస్టర్లు కూడా ఆచితూచి వ్యవహరించారు. ఇక్కడ ఏంటంటే మేజర్గా ఎటువంటి బయింగ్స్ కానీ సెల్లింగ్స్ కానీ ఎక్కువ కనబడకుండా జాగ్రత్త పడటం జరిగింది ఇన్వెస్టర్ల నుంచి. నిఫ్టీ వచ్చేసరికి 24,321 పాయింట్లు దగ్గర 47 పాయింట్స్ అయితే స్టార్ట్ అయింది. సెన్సెక్స్ వచ్చేసరికి 80,400 153 పాయింట్స్ వద్ద అయితే ట్రేడ్ అవడం జరిగింది. ఓపెనింగ్ సెషన్లో bank, media, PSU bank, finance, metal రంగాల్లో బయింగ్ సైడ్ అయితే కనపడింది. అలాగే ఎఫ్ఎంసీజీ షేర్లపై అమ్మకాల ఒత్తిడి, అలాగే ITC రిలేటెడ్గా కూడా కొంచెం నెగిటివిటీ బాగా కనపడటం జరిగింది. ఏదైతే రెసిస్టెన్స్ అనుకున్నారో 24,350 ఆ మార్కునైతే ఓపెనింగ్ సెషన్లో అయితే క్రాస్ అయింది. వెంటనే ఫ్యూ మినిట్స్లో అయితే డౌన్ అవటం జరిగింది. అక్కడి నుంచి రికవరీ అయ్యి అదే మార్క్ని నియర్లీ 10:20 అరౌండ్ మళ్ళీ క్రాస్ చేసి రికవరీ అయ్యి మార్కెట్స్ అయితే 24,350 అబోవ్ అయితే క్లోజ్ అవడం జరిగింది. నియర్లీ నిఫ్టీ 50 వచ్చేసరికి 24,457 దగ్గర క్లోజ్ అయ్యి 181 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా సెన్సెక్స్ని గమనించినట్లయితే కనుక 597 పాయింట్స్ లాభంతో 80,845 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. స్టాక్ మార్కెట్లు వరుసగా మనకి మూడో రోజు లాభాల్లో పయనించాయి. ఒక రకంగా బ్యాంకు, ఫైనాన్స్, మెటల్, IT షేర్లు మంచి మద్దతు అయితే కొనుగోళ్లలో లభించడం జరిగింది. బెంచ్ మార్క్ సూచీలు కూడా గెయిన్స్కి దన్నుగా నిలవటం జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి మేజర్గా వచ్చేసరికి 181 పాయింట్స్ ఇంక్రీజ్ అయ్యి నిఫ్టీ 50 24,457 ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో దాన్ని క్రాస్ చేయడం జరిగింది. సేమ్ యాజ్ 80,845 దగ్గర అయితే 597 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి సెన్సెక్స్ క్లోజ్ అవడం జరిగింది. సో ఇక్కడ మెయిన్గా గమనించాలంటే మరోవైపు సెన్సెక్స్లో 80,900 వద్ద, నిఫ్టీలో 24,480 పరిధిలో కీలకమైన మళ్ళీ రెసిస్టెన్స్లు అనేవి ఉన్నాయి. ఈ రెసిస్టెన్స్ దాటినట్లయితే ఇంకా బాగుంటుంది మన మార్కెట్స్ అనేది విశ్లేషకుల అంచనా కూడా చెప్పడం తెలుస్తుంది. ఈరోజు టాప్ గెయినర్స్ కనుక గమనించినట్లయితే Adani Ports, NTPC, Adani Enterprises, Axis Bank, SBI రిలేటెడ్గా అదానీ పోర్ట్స్లో నియర్లీ 6% వరకు టాప్ గెయినర్స్లో హైయెస్ట్ లెవెల్లో అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. అలాగే Bharti Airtel, Hero Motor Corp, ITC, HDFC Life, Sun Pharma రిలేటెడ్గా అయితే నెగిటివ్ అయితే రన్ అయింది. ITC రిలేటెడ్గా కూడా 0.97% అయితే నెగిటివిటీ వచ్చింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరియల్ ఇండస్ట్రీస్ని కనుక గమనించినట్లయితే మేజర్గా మనకి నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా, ఆటో రిలేటెడ్గా ప్రతి ఒక్క నిఫ్టీ ఇండిసెస్ రిలేటెడ్గా అయితే బిగ్ పాజిటివ్స్ అయితే ఈరోజు కనపడటం జరిగింది. ఒక ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా 227 పాయింట్స్ నెగిటివ్లో, ఫార్మా రిలేటెడ్గా 4.50 అయితే నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి బ్యాంక్ 586 పాయింట్స్, ఆటోలో 152 పాయింట్స్, ఫైనాన్షియల్ సర్వీస్ 223 పాయింట్స్, అదేవిధంగా నిఫ్టీ IT వచ్చేసరికి 207 పాయింట్స్, మెటల్లో 112 పాయింట్స్, అదేవిధంగా పిఎస్యు బ్యాంక్స్ కానీ ప్రైవేట్ బ్యాంక్స్ రిలేటెడ్గా 219 పాయింట్స్, కన్జ్యూమబుల్ డ్యూరబుల్స్ వచ్చేసరికి 191 points, 129 points oil and గ్యాస్లో ప్రతి ఒక్క సెక్టోరియల్ ఇండస్ట్రీస్ కూడా గ్రీన్లో క్లోజ్ అవడం జరిగింది. యాక్సెప్ట్ ఎఫ్ఎంసీజీ ఇండస్ట్రీస్ తప్పితే, సెక్టోరియల్ ఇండస్ట్రీస్ తప్పితే.
ఈరోజు మెయిన్గా మనం ఎఫ్ఐస్ డిఐస్ డేటాను కనుక గమనించినట్లయితే ఎఫ్ఐస్ ఈరోజు 22,450 crores buy side అయితే ఉండటం జరిగింది. అలాగే సెల్ సైడ్ వచ్చేసరికి 18,785 crores. So మన ఇండియన్ మార్కెట్స్లో ఈ మంత్లో కూడా 3,664 crores అయితే big positive side green side అయితే ఉండటం జరిగింది బయింగ్ సైడ్. సో ఇక్కడ వచ్చేసరికి డిఐస్ 250 crores negative side ఉన్నారు. ఇక్కడ పాజిటివ్ సైడ్ వచ్చేసరికి ఎఫ్ఐస్ అనేది ఈరోజు 3,664 crores side ఉండటం జరిగింది. మిడ్ ఆఫ్ the session నుంచి కూడా మార్కెట్లు మూవ్ అవటానికి ఇదొక కారణం, మెయిన్ కారణంగా కూడా మనం. నెక్స్ట్ కనుక మనం గమనించినట్లయితే కోల్ ఇండియా మరియు భారత్ పెట్రోలియం మధ్య ఇద్దరికి మధ్య కనుక ఒక అవగాహన ఒప్పందం అయితే కుదుర్చుకోవడం జరిగింది. దీనికి మేజర్గా ఉపరితల బొగ్గు గ్యాసిఫికేషన్ ద్వారా పాశ్చాత్య బొగ్గు క్షేత్రాల్లో బొగ్గు నుండి సింథటిక్ సహజ వాయువు ప్రాజెక్టును ఏర్పాటు చేయడానికి ఈ బీపీసీఎల్ మరియు కోల్ ఇండియాతో అవగాహన ఒప్పందం అయితే కుదుర్చుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే గనక వీళ్ళు మేజర్గా భారత ప్రభుత్వ బొగ్గు మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని మహారత్న పిఎస్యు సర్ఫేస్ కోల్ గ్యాసిఫికేషన్ ద్వారా వెస్ట్రన్ కోల్ఫీల్డ్ లిమిటెడ్ WCLలో బొగ్గు నుండి సింథటిక్ న్యాచురల్ గ్యాస్ ప్రాజెక్ట్ ఏర్పాటును అన్వేషించడానికి ముంబైలోని 2/12/2024న non binding memorandum of understanding ఎంఓయూనైతే వీళ్ళు చేసుకున్నట్టుగా తెలియజేయడం జరిగింది. ఏదైతే 2/12 అయితే వీళ్ళు ఒక అవగాహన ఒప్పందానికి రావడం జరిగింది సింథటిక్ సహజవాయు ప్రాజెక్ట్ రిలేటెడ్గా. సో ఇది కోల్ ఇండియా బీపీసీఎల్ మధ్య అయితే జరిగింది. సో ఈ అప్డేట్ తర్వాత అయితే నియర్లీ 0.12% అయితే పాజిటివ్గా క్లోజ్ అవటం జరిగింది భారతీయ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వచ్చేసరికి. కోల్ ఇండియా రిలేటెడ్గా కూడా 0.20% అయితే పాజిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Muthoot Capital Service informed that the debenture issues and allotment committed NCDs, ఏదైతే ప్రైవేట్ ప్లేస్మెంట్స్ ద్వారా వీళ్ళు నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఉన్నాయో ఎన్సిడీస్ దాన్ని అయితే పరిశీలిస్తున్నట్లుగా ఇష్యూ చేయడానికి చూస్తున్నట్లుగా ఉంది. దీని అగ్రిగేట్ వాల్యూ వచ్చేసరికి 110 crores కింద వీళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ప్రైవేట్ ప్లేస్మెంట్ బేసిస్ మీద అయితే ఇష్యూ చేస్తున్నట్లుగా వీళ్ళు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి కేఈసి ఇంటర్నేషనల్ రిలేటెడ్గా చెప్పుకుంటే బంగ్లాదేశ్ రిలేటెడ్గా వీళ్ళు వ్యాట్కి సంబంధించిన డిమాండ్కి వ్యతిరేకంగా కంపెనీ చేసిన అప్పీల్ని ట్రిబ్యునల్ తోసిపుచ్చింది. సో వ్యాట్ ఆర్డర్ని కంపెనీ బంగ్లాదేశ్ హైకోర్టులో సవాల్ చేసింది. సో ఏదైతే వ్యాట్ ఆర్డర్ ఉందో ఇది బంగ్లాదేశ్తో హైకోర్టులో సవాల్ చేయటం వల్ల దాన్ని తోసిపుచ్చడం జరిగింది ట్రిబ్యునల్ రిలేటెడ్గా. ఇది కేఈసీ రిలేటెడ్గా నెగిటివ్గా చెప్పుకోవచ్చు. సో ఏదైతే ఈ వ్యాట్ రిలేటెడ్గా ఉందో అది బంగ్లాదేశ్ నుంచి కేఈసీ ఇంటర్నేషనల్కి నెగిటివ్గా అయితే రావటం జరిగింది. ఈరోజు సెషన్లో అయితే అప్డేట్ తర్వాత 20 రూపీస్ నియర్లీ ఇంక్రీజ్ అయ్యి 1.93% ఇంక్రీజ్ అయింది. ఇక్కడ మెయిన్గా వచ్చేసరికి ఇక్కడ ట్రిబ్యునల్ తోసిపుచ్చింది. సో ఈ వ్యాట్ ఆర్డర్ని కంపెనీ బంగ్లాదేశ్ హైకోర్టులో సవాల్ చేస్తూ మళ్ళీ రీపిటిషన్ అయితే వేయటం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి Godrej properties సెక్యూర్స్ రిలేటెడ్గా, ప్రాపర్టీస్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే, Godrej properties వచ్చేసరికి క్యూఐపి ద్వారా 6,000 క్రోర్స్ని అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. కంపెనీ భారతదేశంలో రియల్ ఎస్టేట్ డెవలప్ చేసిన అతిపెద్ద క్యూఐపి ఇది. సో ఇక్కడ క్యూఐపి ద్వారా 6,000 కోట్లను అయితే నిధులను సమీకరించనున్నట్లు తెలుస్తుంది. క్యూఐపి పరిమాణం కంటే 4 రెట్లు బలమైన డిమాండ్ అందుకున్నట్లు కంపెనీ చెప్పింది. దీనికి సంబంధించి ఇంకా ఎక్కువ డిమాండ్ అయితే దీనికి రావడం జరిగిందని, నికర డెబ్ట్ టు ఈక్విటీ నిష్పత్తి 0.2:1 దిగువకు మెరుగుపరచబడిందని, కంపెనీ గ్రోత్ క్యాపిటల్ కోసం నిధులను ఉపయోగించాలని కూడా చెప్పారు. సో ఏదైతే వీటి రిలేటెడ్గా ఈ 6,000 క్రోర్స్ అనేది వస్తుందో, వీటిని కంపెనీ యొక్క క్యాపిటల్ గ్రోత్ కోసం మరియు ఆ నిధులను మెరుగుపరచడానికి, అదేవిధంగా నికర డెబ్ట్ టు ఈక్విటీ నిష్పత్తి కూడా మెరుగుపరచబడిందని కూడా క్లియర్గా తెలియచేయడం జరిగింది వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి pricol రిలేటెడ్గా మాట్లాడుకుంటే, pricol Sundaram auto కాంపోనెంట్స్ యొక్క ప్లాస్టిక్ ఇంజెక్షన్ మోడలింగ్ వ్యాపారాన్ని పొందేందుకు 215 కోట్లతో బయ్యింగ్ అయితే చేస్తున్నట్లుగా తెలియజేయడం జరిగింది. ఇది మేజర్గా చెప్పుకుంటే ఇది సబ్సిడరీ ఆఫ్ TVS Motors అనమాట. సో TVS motor యొక్క Sundaram auto అనేది కాంపోనెంట్స్ అనుబంధ సంస్థ. సో 8x financial 24లో PE వాల్యుయేషన్లో కొనుగోలు చేయబడింది. అలాగే Sundaram auto టాప్ లైన్కు 730 కోట్లు, నికర లాభం 19 కోట్లు కూడా ఉంది. అదేవిధంగా Sundaram auto యొక్క ఉత్పత్తులు వచ్చేసరికి టూ వీలర్స్, పీవీలు మరియు సివి కోసం అంతర్గత మరియు బాహ్య ప్లాస్టిక్ భాగాలను అందిస్తాయని తెలియజేయడం జరిగింది. అందులోనూ ఇది టీవీఎస్లో మనం గమనించినట్లయితే బలమైన ఉనికి కలిగి ఉంది. రాబడిలో 50% సహకరిస్తుంది. Sundaram auto 6 ప్రదేశాల్లో కూడా నడుస్తుంది. ప్రధాన ఉత్పత్తుల్లో బాడీ ప్యానళ్లు మరియు ఇతర బాహ్య భాగాలు, సీట్ బేస్లు మొదలైనవి ఉన్నవి. ఇది ఈవీస్ బ్యాటరీ సెల్ హోల్డర్ల కోసం విడిభాగాలను మరియు టూ వీలర్స్ కోసం బ్యాటరీ కవర్లను కూడా చేస్తుంది. కంపెనీ తన ఖాతాదారుల్లో రాయల్ ఎన్ఫీల్డ్, అశోక్ లేలాండ్, BMW, డైమ్లర్లు, అథర్, స్టెలాంటిస్ మరియు అనేక టైర్ 1 ప్లేయర్లు కూడా అందించడం జరుగుతుంది మేజర్గా Sundaram auto రిలేటెడ్గా. సో దీని రిలేటెడ్గా అయితే 215 కోట్ల పెట్టి pricol రిలేటెడ్గా pricol కంపెనీ అక్వైర్ చేసుకోవడం జరిగింది. ఇది TVS Motors యొక్క అనుబంధ సంస్థ. ఈ అప్డేట్ తర్వాత నియర్లీ 0.19% అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. 0.95 పైసా ఇంక్రీజ్ అయ్యి 496 దగ్గర అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. స్టార్టింగ్లో అయితే 518 రూపీస్ వరకు కూడా ఓపెనింగ్ సెషన్లో అయితే ఓపెన్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ట్రీ హోటల్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే, కంపెనీ లైసెన్స్ ఒప్పందంపై సంతకం చేసింది వయా కీల్ lemon tree hotels రిలేటెడ్గా కుఫ్రీ, హిమాచల్ ప్రదేశ్ వారీగా ఎంపిక చేయబడతాయి. ఆ కంపెనీ యొక్క ఆస్తి యూనిట్ ద్వారా నిర్వహించబడుతుంది మరియు 20 అంచనా కూడా వేయబడుతుంది.
వీటి రిలేటెడ్గా అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సెషన్లో నియర్లీ 0.75% ఇంక్రీజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి Bajaj finance మళ్ళీ తిరిగి ఆర్బీఐ వాళ్ళు క్రెడిట్ కార్డ్ రిలేటెడ్గా లైసెన్స్కి అప్లై చేసుకోమని మళ్ళీ ప్రకటించడం జరిగింది. సో వీళ్ళు మళ్ళీ తిరిగి రీఅప్లై అయితే చేసుకోమని క్రెడిట్ కార్డ్ లైసెన్స్ గురించి ఆర్బీఐ నుంచి అయితే మళ్ళీ ప్రతిపాదన రావడం జరిగింది. వీళ్ళు రీఅప్లై చేస్తే దానికి ఆమోదం వస్తే అది big positive to Bajaj Finance. Next వచ్చేసరికి Bajaj finance రిలేటెడ్గా షేర్ ప్రైస్ వచ్చేసరికి 10 రూపీస్ 35 పైసా అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. 0.16% ఇంక్రీజ్ అయింది. అలాగే ITC రిలేటెడ్గా గమనిస్తే కనుక ఈ రోజు సెషన్లో 4 రూపీస్ నెగిటివ్గా క్లోజ్ అవడం జరిగింది. 0.97% అయితే డిక్లైన్ అవడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి మనం గమనించినట్లయితే ఒకనొక దశలో 264 రూపీస్ వరకు వెళ్ళడం జరిగింది. ఈ న్యూస్లో మెయిన్గా మనం గమనించాల్సింది ఏంటంటే జిఎస్టీ టొబాకో ప్రోడక్ట్స్ మీద వచ్చేసరికి ప్రజెంట్ 28% ఉంది. దీన్ని జీఓఎం ప్రతిపాదనలోకి వచ్చేసరికి స్పెషల్ రేట్ కింద 35% ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పి జీఓఎం నుంచి అయితే ప్రతిపాదన రావడం జరిగింది. ఈ ప్రపోజల్ ప్రతిపాదన రావడంతో ఈ రోజు టొబాకో రిలేటెడ్ అన్ని స్టాక్స్ కూడా నెగిటివ్ గా క్లోజ్ అవడం జరిగింది. సో మెయిన్ గా వచ్చేసరికి ITC big company with tobacco related company కాబట్టి ఇది మేజర్ గా అయితే ఈ రోజు నెగిటివ్ కింద కాంట్రిబ్యూషన్ చేసుకోవటం జరిగింది. ఇది ప్రతిపాదన కాబట్టి మళ్ళీ తిరిగి రికవరీ అవటం కూడా మెయిన్ గా మనం గమనించవచ్చు. రికవరీ తర్వాత మళ్ళీ ఈ కంపెనీ అది ప్రతిపాదన కనుక 35 స్పెషల్ పర్సంటేజ్ అనేది కన్ఫర్మ్ అయితే కనుక big negative to ITC company. ఇది ఫైనల్ అవటం వరకు మనం ఎదురు చూడాల్సిన ప్రతిపాదన జిఎస్టీ రిలేటెడ్గా గమనించినప్పుడు మనకి తెలుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి Tata Power రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక Tata Power రిలేటెడ్గా 3% అయితే సబ్సిడరీ కమిషన్ రైజ్ అవటం జరిగింది ఈరోజు. సో ఇక్కడ మెయిన్గా వచ్చేసరికి Tata Power మధ్యప్రదేశ్లోని నీమూచ్లో 431 MW million watts DC solar plant అయితే కమిషన్ చేస్తున్నట్లుగా అయితే వీళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఏదైతే ఈ సోలార్ ప్లాంట్ కమిషన్ చేస్తున్నట్లుగా అప్డేట్ ఇవ్వడం జరిగిందో ఈ ఫైలింగ్స్కి అయితే వీళ్ళు అప్డేట్ అయితే మధ్యప్రదేశ్ రిలేటెడ్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్ తర్వాత నియర్లీ 11 రూపీస్ 60 పైసా ఇంక్రీజ్ అయింది. 2.79% ఇంక్రీజ్ అయ్యి 428 దగ్గర అయితే Tata Power రిలేటెడ్గా క్లోజ్ అవడం జరిగింది. Wipro రిలేటెడ్గా గమనించినట్లయితే ఈరోజు Wipro యొక్క బోనస్ ఎక్స్ డేట్. సో ఈ ఎక్స్ డేట్ తర్వాత 50% వరకు 1:1 రేషియోలో ఇచ్చారు కాబట్టి 291 రూపీస్ 80 పైసా దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఈరోజు సెషన్లో 0.15% డిక్లైన్ అవడం జరిగింది. సో ఏదైతే ex date bonus date 1:1 ఇచ్చారో వాళ్ళకి ఆల్రెడీ ఆ ప్రైజ్ యాక్షన్లో అయితే అడ్జస్ట్ అవడం జరిగింది. సో ఇవి ఒక 10-15 రోజుల్లో అయితే మీ డీమ్యాట్ అకౌంట్లోకి వచ్చి మళ్ళీ ఈ బోనస్ షేర్స్ ఏదైతే ఉంటాయో 100 బోనస్ షేర్లు ఉన్న వాళ్ళకి అడిషనల్గా మరొక 100 బోనస్ షేర్లు అయితే యాడ్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి insurance amendment act government proposal. దీని రిలేటెడ్గా గమనించినట్టయితే ప్రభుత్వం ఏదైతే ఇన్సూరెన్స్ కోసం కాస్ట్ కోసం పెట్టుబడి నిబంధనలకు మార్పులు ప్రతిపాదించబడిందో చేంజెస్, దాని రిలేటెడ్గా అయితే పెట్టుబడి పరిమితులు పేర్కొనే అధికారాన్ని ఐఆర్డీఏకి ఇవ్వాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఏదైనా సరే ఐఆర్డీ త్రూ ఐఆర్డీఏ ద్వారా రావాలని ఇన్సూరెన్స్ రిలేటెడ్గా కూడా. సో ఇక్కడ మెయిన్గా అలర్ట్ మనం గమనించినట్లయితే ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ కోసం ఇన్వెస్ట్మెంట్ పరిమితులు ఇన్వెస్ట్ యాక్ట్లో పొందుపరిచాయి. ఏదైతే ఇన్వెస్ట్ యాక్ట్ ఉంటుందో అందులో పొందుపరిచాయి ఇప్పటి వరకు. కానీ లైఫ్ ఇన్ల కోసం ప్రభుత్వంలో కనీసం 25% పెట్టుబడి పెట్టాలి ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో దాంట్లో. అండ్ ఇతర ఆమోదించబడిన సెకండ్లు అలాగే మిగతావి అన్ని గమనిస్తే 50% పెట్టుకోవచ్చని. అదే లాస్ట్ పాయింట్ గమనించినట్లయితే లైఫ్ ఇన్ల కోసం మాత్రం అంటే లైఫ్ ఇక్కడ లైఫ్ ఇన్సూరెన్స్ల కోసమని. నెక్స్ట్ వచ్చేసరికి ప్రతిపాదించింది 50% పెట్టుబడి ఈక్విటీల్లో ఉండాలి. అదేవిధంగా 15% now అలాగే 50% కార్పొరేట్ డెప్ట్లో వర్సెస్ 20% నో. అంతకుముందు గతంలో 20%, అది 50% అవ్వాలి. అలాగే 50% ఇప్పటి వరకు ఉంది, అది ఈక్విటీలో వచ్చేసరికి 50%కి ఇంక్రీజ్ చేస్తున్నట్టుగా అయితే ప్రపోజల్లో అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇది అప్రూవ్ అయితే దీని రిలేటెడ్గా అయితే అమెండ్మెంట్ అయితే ముందుకు వెళ్తుంది insurance amendment act ప్రకారం. నెక్స్ట్ వచ్చేసరికి NBCC ఇండియా లిమిటెడ్. దీని రిలేటెడ్గా మాట్లాడుకుంటే ఇది ఒక మెయిన్గా రియాలిటీ స్టాక్. ఈరోజు ₹1.16 ఇంక్రీజ్ అయ్యి 1.18% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. ₹99.40 దగ్గర క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే న్యూఢిల్లీ రిలేటెడ్గా 213 కోట్ల విలువైన ఆర్డర్ని అయితే వీళ్ళు రిసీవ్ చేసుకున్నట్లుగా ఈ రోజు ఫైలింగ్స్కి అప్డేట్ అవ్వడం జరిగింది. ఈ అప్డేట్ తర్వాత నియర్లీ ₹1.16 ఇంక్రీజ్ అయింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.